సామాజిక మార్పు కోసం ఉద్యమించేటువంటి మంచి గుణం ఉంది అని మీకు అర్థమవుతుంది. ఆఖరికి నేను చెప్పేది ఏంటంటే, ఈ అంశాల పట్ల పోరాటం చేద్దాం, చేయాల్సింది ఎర్రజెండా మాత్రమే. మీరు ఎక్కడైనా తీసుకోండి, పేదవాడి తరఫున ఎర్రజెండా వాడు సంఘం పెడుతున్నాడా లేకపోతే మూడు రంగుల జెండా వాళ్ళు సంఘం పెడుతున్నారా చూడండి. ఎర్ర జెండా వాళ్ళు సంఘం పెడుతున్నారా, కాషాయం వాళ్ళు సంఘం పెడుతున్నారా, ఎర్ర జెండా వాళ్ళు సంఘం పెడుతున్నారా, గులాబీ రంగు వాళ్ళు సంఘం పెడుతున్నారా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడ చూసినా పాట అంటారు చూసావా, చావు దగ్గర మనమే, పుట్టుక దగ్గర మనమే, సంతాపం దగ్గర మనమే, డప్పు కొట్టే దగ్గర మనమే, మట్టి తీసే దగ్గర మనమే, అన్ని చోట్ల మనమే అన్నట్టుగా అన్ని చోట్ల ఉండే జెండా అన్ని సంఘాలకి ప్రేరణ కల్పించి సంఘాలు పెట్టినటువంటి జెండా ఏదైనా ఉందంటే అది ఎర్ర జెండా. ఎక్కువ భాగం ఏఐటీసీ. మీరు గమనం తీసుకోండి, సింగరేణి ఉంది ఏఐటీసీ, అంగన్వాడీ ఉంది ఏఐటీసీ, మధ్యాహ్న భోజన వర్కర్స్ ఉన్నారు ఏఐటీసీ, అలాగే విశాఖపట్నం ఏఐటీసీ, బ్యాంకులు ఏఐటీసీ, ఆర్టీసీ ఏఐటీసీ, మీ ఆటో వాళ్ళు ఆటో సంఘం ఏఐటీసీ. ఇంకా హైదరాబాద్ అది మహానగరం. ఆ మహానగరంలో ఉన్నదానిలో మన పెద్ద సంఘం అయితే అవ్వచ్చేమో, కానీ మా వెంకటేష్ గారికి నేను సలహా ఇచ్చాను, అడ్డాల వారీగా బహుశా ఉండొచ్చు, ఇంకా చాలదు ఆ పెద్ద మహానగరం. అడ్డ కమిటీలు వేయమని చెప్పి ఇక్కడ కొత్తగూడెంలో అన్ని చోట్ల అడ్డలు ఉంటాయి, మీ దగ్గర ఉంటాయి అడ్డ కమిటీలు, లేకపోతే నియోజక డివిజన్ కమిటీలు వేస్తే మీకు నాయకత్వం కూడా దొరికింది. ఇలా చెప్పుకుంటా పోతే ప్రతి సంఘం ఇప్పటికి కూడా ఏఐటీసీ పుట్టి ఎంతకాలం అయింది? పంతొమ్మిది వందల ఇరవైలో పుట్టింది. పంతొమ్మిది వందల ఇరవైలో నిన్నగా మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగిపోయిన తర్వాత సింగరేణిలో ఎన్నికలు జరిగాయి. తెలుసా మీకు అది? సింగరేణిలో గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగినాయి. ఎవరెవరు పోటీ జరిగిందో తెలుసా? అంతకుముందు ఐఎన్టీసీని వదిలేసి వాళ్ళందరూ టీబీజీకేలోకి వెళ్ళారు కేసీఆర్ అధికారంలోకి వచ్చినాక. అది ఓడిపోయేసరికి వాళ్ళందరూ తిరిగి మళ్ళీ ఐఎన్టీసీలోకి వచ్చారు. ఐఎన్టీయూసీ అంటే కాంగ్రెస్ అనుబంధం ఉన్న సంఘం, తెలుసు కదా మీకు. నన్ను రిక్వెస్ట్ చేశారు ఆ మంత్రులు, మూడు సార్లు ముగ్గురు మంత్రులు నాతో మీటింగ్ పెట్టారు. మన యూనియన్ వాళ్ళు కూడా వచ్చారు, మన సింగరేణి వాళ్ళు. సింగరేణి వాళ్ళు మేము రామండి, మేము వాళ్ళతో కలవమండి అన్న, లేదా మర్యాద ఉంది పోదాం, వాళ్ళు ముగ్గురు కూర్చుని ఉన్నారు. అది వాళ్ళు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత కాసేపు విన్నాం, మళ్ళీ బయటకు వచ్చి మేము మాకు వాళ్ళకి సంబంధం లేదన్నారు. నిన్నగా మొన్నే కదా ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ వాళ్ళకి డప్పు దశకం అంతా చాలా ఉంటుంది కదా అని చెప్పారు. అయినా పర్లేదన్నారు. ఆ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికలు అసెంబ్లీ నెల రోజులు కూడా కాకముందే జరిగిన ఎన్నికల్లో సింగరేణిలో ఏఐటీసీ గెలిచింది, ఎర్రజెండా సంఘం గెలిచింది. అది ఎంతమంది ఉంటారు? నలభై మంది పర్మనెంట్, ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు. మనమే పెద్ద సంఘం ఏఐటీసీ. కొన్ని చోట్ల ఐఎఫ్టీలు ఉండొచ్చు, సిఐటీలు ఉండొచ్చు. దేశవ్యాప్తంగా అన్ని కార్మికుల్లో ఉండే సంఘాలు ఏదైనా ఉంటే అది లెఫ్ట్ వామపక్ష సంఘాలే దేశంలో అన్ని చోట్ల ఇప్పుడు కూడా ఉన్నాయి. అందులో ఎక్కువ భాగం ఏఐటీసీ. కారణం ఏంటంటే ఏఐటీసీ అనేది తల్లి సంఘం, ఫస్ట్ పుట్టిన సంఘం ఏఐటీసీ. ఏఐటీసీ నుంచి చీలిపోయింది అనేక సంఘాలు. ఇప్పుడు నేను నా పాయింట్ ఏంటంటే, మరి ఇంతమంది మీరు ఉన్నారు కదా, ఎన్నికలు వచ్చినప్పుడు మీరు రీ రియల్గా మీ గుండె మీద చేసుకుని చెప్పండి, కమ్యూనిస్ట్ పార్టీకి ఎంతమంది ఓట్లు వేస్తున్నారు? కొత్తగూడెం వదిలేయండి, కొంతమంది వేస్తారు, కొంతమంది ఎక్కువ, కానీ కొంతమంది ఇతర చోట్ల నువ్వు గెలువు ఓడిపో, గెలిచినా ఓడిపోయినా సరే నిన్ను కాపాడేటువంటి నీ తల్లి లాంటి ఎర్రజెండా నిలబెట్టిన అభ్యర్థికి ఓటు వేయకుండా నువ్వు ఎవరికి ఓటేస్తావంటే నీకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తూ, నిన్ను అణిచివేస్తూ, నీ పైన లాఠీలు జుడిపిస్తూ, నీ ఆటో కార్మికుల పైన అన్ని రకాల ముద్ర వేస్తూ, వీడు సంఘ వ్యతిరేక శక్తి, ఇటువంటి పనికి మాలినవాడు అని ముద్రలు వేస్తూ మీకు బతుకు లేకుండా, బతుకు తెరువు లేకుండా చేసే అధికార పార్టీల వాళ్ళకే ఎక్కువ మంది ఓట్లు వేస్తున్నారు. అది మారనంతకాలం అది మారనంతకాలం మీరు ఉండొచ్చు, ఏఐటీసీ ఉండొచ్చు, మేము ఉండొచ్చు, కానీ పాలన మారదు. వేప విత్తనం అయితే యాపిల్ పండు రాదు. అధికార పార్టీలు అందులో ఉన్నాయి. ఆ అధికార పార్టీలు చట్టాలు వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ పన్నెండు వేలు అన్నారు, పన్నెండు వేలు ఓకే, ఉన్న దానిలో ఏదో బెటర్ అనుకో, అది కూడా ఇంతవరకు ఇవ్వట్లా. మళ్ళీ దానికి పోరాటం ఎవరు చేయాలి? ఎవరు చేయాలి దానికి పోరాటం? మళ్ళా ఏఐటీసీ చేయాలి, ఎర్ర జెండా చేయాలి దానికి పోరాటం. కాంగ్రెస్ ఐఎన్టీయూసీ వాడు చేస్తాడని దమ్ముంటే చేయమను, వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా చేస్తారో చేయమను. అందుకని కార్మికులు ఎక్కడ సమస్య ఉంటే ఆడ ఉండేది ఎర్ర జెండా, ఎక్కడ సమస్య ఉంటే పోరా అక్కడ ఉండే పోరాటం చేసేది ఎర్ర జెండా సంఘాలు. వాళ్ళకి మీరు మోసం ఇవ్వాలి కదా.
నువ్వు గెలువు ఓడిపో, వాళ్ళు ఏమంటారు ఎన్నికలు వచ్చినప్పుడు, ఏ మీకు ఓట్లు వేయరయ్యా, మీ కమ్యూనిస్టులకు ఓట్లు పడవు. అది మాకు కాదు అవమానం, మీ అందరికీ అవమానం, ప్రతి కష్టజీవికి అవమానం, ప్రతి కార్మికుడికి అవమానం. వాళ్ళ మెడలో జెండా ఎర్ర ఎర్ర జెండా వేసుకుని, ఎర్ర కండవ కప్పుకుని ఎన్నికలు వచ్చినప్పుడు మనం గెలువు ఓడు, తల్లిని వదిలేస్తారా ఎవరైనా? తండ్రిని వదిలేస్తారా? పేదాళ్ళని వదిలేసేటువంటి రాజకీయ పరిణితి లేకుండా ఉన్నంత కాలం మన మన తల్లిని మనం నిలబెట్టుకోవాలి, గౌరవించాలనేటువంటి ఆలోచన ఉన్నంత ఆలోచన రానంత కాలం కార్మికుల పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇది శాపం అనండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి. అందుకని రాజకీయంగా కూడా మీలో మార్పు రావాలి. ఈ సంఘాలు ఇక్కడ ఉండాల్సిందే.